ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరము, ఈ నూతన సంవత్సరము అందరికీ మంచి జరగాలని, అదేవిధంగా మన కోరికలన్నీ నెరవేరాలని, కష్టాలు ఇంతవరకు కనుక పడుతున్నట్టయితే ఆ కష్టాలు కూడా తీరిపోయి అన్ అన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. Kanya rasi వారికి ఈ నూతన సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే, ముందుగా ఎవరు ఈ రాశిలోకి చెందుతారో అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసినట్టయితే, వీరికి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు Kanya rasi కి చెందుతారు. అంతేకాకుండా ఒకవేళ మీకు మీ యొక్క రాశి తెలియదు, అదేవిధంగా ఏ నక్షత్రంలో జన్మించారో కూడా తెలియ తెలియదు అని అనుకున్నప్పుడు మీ యొక్క నామము, పేరు ఏ అక్షరంతో ప్రారంభమవుతుందో ఆ అక్షరాన్ని బట్టి, అంటే టో కానీ పా, పి, వు, షం, నా, ఢ, పే, పో అనే అక్షరాలతో ఏ అక్షరంతో గన కనుక మీ యొక్క నామము, మీ యొక్క పేరు కనుక ప్రారంభమవుతే మీరు ఈ రాశిలోకి చెందినవారుగా గుర్తించండి. ఇక ఈ రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు చూ చూసినట్టయితే ముందుగా గ్రహస్థితిని చూసినట్టయితే గురువు మే వరకు చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలగజేస్తున్నాడు. జూన్ నుంచి ముఖ్యంగా రాహు వీరికి ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అప్పుడు జూన్ తర్వాత నుంచి రాహు వీరికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. రాహు సంవత్సరాంతం వరకు వీరికి ఆరవ స్థానంలోనే సంచారం చేస్తాడు. కాబట్టి ఈ Kanya rasi వారికి రాహు వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతున్నాయి. అంటే మీకు మే వరకు గురువు వల్ల, మే తర్వాత నుంచి రాహు వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం మొత్తము మీకు కలుగుతున్నాయి. ఇక మీకు మంచి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే గురువు నవమ భావంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి భాగ్యము అనేది మీకు తప్పకుండా కలిసి వస్తుంది. ఈ సంవత్సరము ఉన్నత విద్య చేసేవారికి మంచి బాగుంటుంది, స్పిరిచువాలిటీ పెరుగుతుంది. అదేవిధంగా ధార్మికత ధార్మికతకు, స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు పాల్గొనేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తుంది. వాటిపైన ఇంట్రెస్ట్ అనేది మీకు ఈ సంవత్సరం పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దలతో, గురువులతో మంచి సంబంధాలు అనేవి పెరుగుతాయి. మీ తండ్రి గారితో ప్రేమగా ఉంటారు. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు వచ్చినా కూడా తండ్రి గారితో ఆ భేదాభిప్రాయాలు తొలగిపోయేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది.
ఓవరాల్గా లక్ అనేది కలిసి వస్తుంది. మీ పని తగినటువంటి ప్రశంసలు మీరు అందుకుంటారు. ప్రమోషన్స్ కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. శాలరీలలో కూడా హైక్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా ఈ సంవత్సరము, ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీకు Kanya rasi వారికి గోచరిస్తున్నాయి. అంతేకాకుండా మీరు చేసేటటువంటి వ్యాపారంలో కూడా లాభాలు అనేవి గడిస్తారు. ఇక జూన్ తర్వాత నుంచి కూడా మీకు రాహు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఏదైతే మీకు శారీరకంగా బాడీ పెయిన్స్ లాంటివి ఉన్నాయో రాహు ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీకు ఆరోగ్యం కూడా మెరుగుపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ముఖ్యంగా శత్రు నాశనం ఉంటుంది. శత్రువులపైన జయము అనేది Kanya rasi వారికి ఈ సంవత్సరము తప్పకుండా శత్రువులపైన జయిస్తారు. శత్రు నాశనం అనేది తప్పకుండా ఈ Kanya rasi వారికి కలుగుతుంది. ఎందువల్ల అంటే ఆరవ స్థానంలో రాహువు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, లీగల్కు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా మీదే పైచేయిగా ఉంటుంది. వృత్తి, ఆరవ స్థానం వృత్తికి కూడా మనము పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి రాహు ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తిలో కూడా మీరు మీరు ఇన్ని రోజులు చేయలేను అని అనుకున్నటువంటి పనులను కూడా సునాయాసంగా ఈ సంవత్సరము అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చేసేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఆ పాజిటివ్గా మీరు తప్పకుండా ముందుకు వెళ్తారు. మీ భార్య తరపు నుంచి కూడా ఏదైనా ధనలాభం రావడము, లేదా మీ భార్య వల్ల కూడా, లేదా భర్త వల్ల మీకు ఆర్థికంగా మీకు అనుకూలంగా పెరగడము, ఆర్థిక సహాయ సహకారాలు అందుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి Kanya rasi వారికి గోచరిస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థులకు కూడా పోటీ పరీక్షల్లో కూడా మంచి చక్కటి ఫలితాలు ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో మీరు పొందగలుగుతారు. మంచి కళాశాలల్లో సీటు సంపాదించుకోవడము, అదేవిధంగా అలాంటి విద్య విషయంలో, ఉన్నత విద్య విషయంలో కూడా మంచి ఫలితాలు అనేవి మనకి Kanya rasi వారికి ఈ నూతన సంవత్సరంలో గోచరిస్తున్నాయి. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వివాహ ప్రయత్నాలు కూడా అవుతాయి. సంతానం, గురువు సంతాన కారకుడు కాబట్టి గురువు యొక్క సంచారం కూడా మనకి చక్కగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కనిపిస్తుంది కాబట్టి గురువు యొక్క సంతానం కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకి ఈ రాశి వారికి అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ఇవి స్థూలంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు. మనము అదేవిధంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే గురువు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తి విషయంలో కాస్త ఫోకస్ పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. క్రమశిక్షణతో ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ కానీ లేకపోవడం వల్ల వృత్తిలో ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగా టెక్నికల్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా Kanya rasi వారికి చాలా చక్కటి ఫలితాలు మనకు వృత్తి విషయంలో మీరు పొందగలుగుతారు. ఇక కేతు కూడా మనకు ఒకటవ స్థానంలోను పన్నెండవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. భార్య ఆరోగ్య విషయంలో ముఖ్యంగా మీ యొక్క జాగ్రత్త అనేది అవసరం కన్యా Kanya rasi వారికి. ఆ విషయంలో కనుక జాగ్రత్త పడండి. ఖర్చులు కూడా పన్నెండవ స్థానంలో కేతు సంచారం, పాపగ్రహ సంచారం కాబట్టి ఖర్చులు అధికంగా అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను అదుపులో పెట్టుకోండి. సేవింగ్స్ కనుక ఇంప్రూవ్ చేసుకున్నట్టయితే Kanya rasi వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరంలో మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పెరగడానికి చూసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ఆ శనికి శని పరిహారాలు చేసుకోవడము మంచిది. అదేవిధంగా కేతు యొక్క పరిహారాలు, ఈ రెండు గ్రహాల యొక్క పరిహారాలు చేసుకోవడం మంచిది. గురుగ్రహం యొక్క పరిహారాలు కూడా వీలైనప్పుడు చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా Kanya rasi వారికి శని, కేతు, గురు గ్రహాలు, ఈ మూడు గ్రహాల యొక్క పరిహారాలు. ఎందుకంటే గురువు యొక్క సంచారము మనకు జూన్ నుంచి అనుకూలంగా ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి మనకు గురుగ్రహం యొక్క పరిహారం కూడా జూన్ తర్వాత నుంచి చేసుకోవడం వల్ల మంచి బా మంచి ఫలితాలు పొందుతాయి. ముందుగా ఎప్పుడు వీలైనా కూడా శని గ్రహము, అదేవిధంగా కేతు గ్రహము, ఈ రెండు గ్రహాల యొక్క పరిహారాలు చేసుకోవడం వల్ల ఆ గ్రహాల వల్ల కలిగే ప్రతికూలత పెరిగి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక శని గ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే శనీశ్వరునికి శనిదేవునికి నైవేద్యాలు నల్లని నువ్వులు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మనకు నల్ల నువ్వులతో చేసినటువంటి నూనెతో దీపం వెలిగించడం ద్వారా కూడా శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మనం పొందవచ్చు. అంతేకాకుండా దానం వల్ల కూడా శనిగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం తొలగించుకోవచ్చు. నల్లని వస్త్రాలు, నల్లని ఇనుమును కూడా దానం చేయడం వల్ల శనీశ్వరుని యొక్క దోషాలు తొలగిపోతాయి. గోశాల లేదా అనాథాశ్రమాలకు వెళ్ళి ఆహార దానం చేయడం ద్వారా కూడా శనీశ్వరుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. అంతేకాకుండా మంగళవారము, శనివారము హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా మనకు శని వల్ల కలుగుతున్న బాధలకు మనం విముక్తి పొందవచ్చు.
అంతేకాకుండా మనం ఇంకా చూసినట్టయితే శనీశ్వరుని యొక్క అనుగ్రహం పొందు పొందడానికి ముఖ్యంగా ధర్మ మార్గంలో నడవడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా గమనించండి. ఎవరికి మనకు కీడు చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, ఒక డిసిప్లైన్డ్గా, ఒక క్రమబద్ధంగా గనక ఉన్నట్టయితే శనీశ్వరుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం తొలగించుకోవచ్చు. ఎవరైతే నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంటారో వారికి శనీశ్వరుని వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఎటువంటివి ఉండవు. అలాంటి ఇబ్బందులు అనేవి శనీశ్వరుని వల్ల కలగవు అని గుర్తించండి. అంతేకాకుండా శనీశ్వరుని యొక్క హోమము కూడా మీకు బాగా శనీశ్వరుని వల్ల ఇబ్బంది కలుగుతున్నట్టయితే శనీశ్వరునికి సంబంధించినటువంటి హోమ జపాలు కూడా చేయించుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి శనీశ్వరునికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. కేతు గ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా కేతు గ్రహానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు గనక మనం ఒకసారి గమనించినట్టయితే ఓం కే కేతవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని పఠించవచ్చు. లేదా కేతు యొక్క బీజ మంత్రమైనటువంటి ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు గనక మనం ప్రతిరోజు జపించగా జపించగలిగినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా మంగళవారము లేదా శనివారము ఉదయము లేదా సాయంత్రము ఈ మంత్రాన్ని పఠించినట్టయితే ఇంకా మంచి ఫలితాలను కలుగుతాయి. ఒకవేళ రోజు ప్రతిరోజు మీరు మంత్రాన్ని జపించడానికి వీలు కానట్టయితే కనీసం మంగళవారము లేదా శనివారము ఉదయము సాయంత్రము ఈ మంత్ర జపం కనుక చేసినట్టయితే కేతు వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు మనకు అధికంగా ఉంటాయి. ఇక గణపతిని పూజించడం ద్వారా కూడా కేతు గ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అదేవిధంగా నాగదేవతను కూడా పూజించడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి. ఇక గణపతికి అరటి పండ్లను, నువ్వుల లడ్డూలను నైవేద్యంగా అందించడం ద్వారా కూడా మనకి కేతుగ్రహం యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఇక నాగదేవతకు ముఖ్యంగా పాలు లేదా పంచామృతంతో అభిషేకం చేయడం ద్వారా, నైవేద్యం పెట్టడం ద్వారా కూడా కేతుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. శివుణ్ణి ఆరాధించడం వల్ల కూడా కేతుగ్రహ దోష పరిహారం కూడా జరుగుతుంది. అదేవిధంగా శివునికి అభిషేకం చేయడము, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడము ప్రతిరోజు, అదేవిధంగా శివలింగానికి నల్లని నువ్వులు సమర్పించడం ద్వారా కూడా మనకు కేతుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇవి స్థూలంగా మనకు కేతుగ్రహం వల్ల కేతుగ్రహానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇక గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మనము గురుగ్రహానికి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహ మంత్రము ఓం గ్రాం గ్రీం గ్రోం సహ గురవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇది గురువారం రోజు ఉదయము లేదా సాయంత్రము పసుపు రంగు వస్త్రాలు ధరించి జపించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే పసుపు రంగు వస్త్రాలు ఇతరులకు దానం చేయడం ద్వారా లేదా బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా కూడా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలు తొలగిపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇక గురువారం ఉపవాసం చేయడం ద్వారా కూడా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. అది కూడా గురుగ్రహం యొక్క పరిహారంగా మనము చేయవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఉపవాసం ముగిసిన తర్వాత పసుపు రంగులో ఉన్నటువంటి పదార్థాలను స్వీకరించడం ద్వారా కూడా మంచి ఫలితాలు మనకు కలుగుతాయి. శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేయడం ద్వారా కూడా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలు మనం తొలగించుకోవచ్చు. ఇక లేదా ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా కూడా గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారంగా మనం చూడవచ్చు. ఇక పవిత్ర గంగా జలంతో స్నానం చేయడం కూడా గురుగ్రహంకి పరిహారంగా మనం చూడ చూడవచ్చు. ఆ విధంగా చేసినట్టయితే ఏదైతే మనము ప్రతికూలమైనటువంటి ఫలితాలు గురుగ్రహం వల్ల కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ గంగాజలంలో కాస్త పసుపు కలిపి స్నానం చేసినచో ఇంకా గురు దోషాలు ఏదైనా ఉన్నట్టయితే ఆ దోషాలు కూడా మనకు తొలగిపోతాయి. ఇవి స్థూలంగా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇవి స్థూలంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి మీ రాశి ఫలితాలు. ఇక అందరికీ ఈ సంవత్సరంలో చాలా చక్కటి ఫలితాలు కలగాలి, మంచి జరగాలి, మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలి, ధనదా ధనధాన్యాలు అదేవిధంగా ఆయురారోగ్యాలు చక్కగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.